హాయ్, హలో, నమస్తే, welcome back to Surat Bombay discount store. So ఈ రోజు మీ ముందుకు వచ్చేస్తున్నాం ఒక స్పెషల్ వీడియో, లో రేంజ్ నుంచి హై రేంజ్ దాకా. సో మన దగ్గర మీరు గమనించినట్టయితే లేడీస్ కి సంబంధించిన ప్రతి ఐటమ్ కూడా మన దగ్గర అయితే అవైలబుల్ గా ఉంటుంది. సో లో రేంజ్ నుంచి అంటే టాప్స్ వచ్చేసరికి 100 రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంటుంది. అలాగే 100, 120, 130, 150, అలాగే పార్టీ వేర్ దాకా, సో 1500 దాకా కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటాయి. సో మీరు చూస్తున్న షాప్ వచ్చేసరికి సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ గుంటూరులో ఉంటుందండి, సిటీ మార్కెట్ లో ఉంటుంది. సో మీరు బిజినెస్ చేసే వాళ్ళైతే తప్పకుండా ఒకసారి మన స్టోర్ అయితే విజిట్ చేయండి. సో ఈ రోజు 110 స్పెషల్లో ఏమేం కొత్త కలెక్షన్ వచ్చేసింది, ఏం డిజైన్స్ వచ్చినాయి, మనం ఒకసారి వీడియోలోకి వెళ్ళి వాచ్ చేసేద్దాము. సో ఫస్ట్ డిజైన్, సో దీంట్లో అయితే దగ్గర దగ్గరగా ఒక 20-25 డిజైన్స్ అయితే రీస్టాక్ అయినాయండి.
సో ఎవ్రీ డే ఉంటాయి అనమాట. ఎవ్రీ డే ఫుల్ స్టాక్ అయితే ఉంటుంది. ఇవైతే మాత్రం
సో ఈ రోజు స్పెషల్ ప్రింట్స్ వచ్చినాయి, ఐటమ్స్ అన్ని కూడా డిజైన్స్ అన్ని కూడా స్పెషల్ గా వచ్చేసినాయి.
okay sir.
సో మొత్తం కూడా ఫుల్ ప్రింట్ అనమాట. స్పెషల్ గా ఇది డిజిటల్ ఫ్లవర్స్ మ్యాచింగ్ తో వచ్చింది ఐటమ్ అంతా కూడా. సో ఈ రోజు ఆఫర్ ప్రైస్ ఇలా సెట్ వైస్ తీసుకున్న వాళ్ళకి జస్ట్ మనం ఇస్తున్న ప్రైస్ జస్ట్ 110, కేవలం 110 రూపాయలు మాత్రమే.
110 only.
ఈ రోజు స్పెషల్ ఛాన్స్ కలెక్షన్ అనమాట. సో మొత్తం కూడా ఇది కొంచెం హెవీ ఉంటుంది క్వాలిటీ వచ్చేసరికి, 24 kg heavy rayon ఉంటుంది, ఫుల్ వాష్ అండ్ వేర్ ఉంటుంది. Rough and Tough wash చేసుకున్న ఏమీ కాదండి, సూపర్ గా ఉంటుంది.
Yes sir.
సో దీంట్లో అసలు ఏమేమి డిజైన్స్ వచ్చినాయి చూడండి. ఫస్ట్ డిజైన్ టోటల్ గా దీంట్లో వచ్చేసరికి చెప్పారు 25 to 30 designs, new designs అయితే వచ్చేసింది. వాటిలో నుంచి మీకు కొన్ని అయితే షేర్ చేస్తున్నాను.
Okay sir.
So అన్ని చూడాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా మన స్టోర్ అయితే విజిట్ చేయండి.
Store అయితే విజిట్ చేయండి.
So next design
so గుంటూరులో షాప్ అయితే ఉంటుందండి మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్. ఏదైనా కూడా సెట్ వైజ్, బండిల్ వైజ్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. ఇవి మనకి అంటే ఎప్పుడు కూడా మన దగ్గర ఫుల్ స్టాక్ అనేది ఉంటూ ఉంటుంది అనమాట. ఎవ్రీడే వీటిలో మనకి కొత్త కొత్త డిజైన్స్ అనేది వస్తూ ఉంటాయి. XL L వాళ్ళకి పర్ఫెక్ట్గా సెట్ అవుతాయండి. అండ్
L XL వాళ్ళకి సరిపోతుంది. ఐటమ్ కూడా సూపర్ గా ఉంటుంది.
నిజంగా చాలా హెవీ క్వాలిటీ.
జస్ట్ ఈ రోజు ఆఫర్ ప్రైస్ 110 రూపాయలు మాత్రమే.
ఓకే, కలర్స్ ఈ డిజైన్లో ఈ డిజైన్ అయితే మనకి 6 కలర్ చార్ట్ అయితే వచ్చిందండి.
నెక్స్ట్ చూడండి, మొత్తం 6 కలర్స్ మ్యాచింగ్.
కలర్స్ కూడా డార్క్ వచ్చినాయి, లైట్ వచ్చినాయి అనమాట. సెట్ అయితే చాలా బాగుంది, డిజైన్ కూడా చాలా బాగుంది.
నెక్స్ట్ వచ్చేసి చిన్న చిన్న బుటీ కలెక్షన్, కొత్త design.
ఎస్ సార్.
L size XL size వాళ్ళకి మాత్రం పర్ఫెక్ట్ గా సెట్ అవుతుంది.
వావ్,
సో చిన్న బుటీ డిజైన్.
చిన్న డ్రాప్ డిజైన్ అండి, బాగుంది. 4 బటన్స్ వచ్చినాయి. ఇలాంటివి జీన్స్ మీదకి చాలా బాగుంటాయి. అండ్ వీటిలో కలర్స్ అనమాట, army shade, coffee colour, navy blue and మనకి black colour, maroon red. So design బాగుంది అండ్ కలర్స్ కూడా ఎక్కువ ఉన్నాయి. అస్సలు అంటే అస్సలు మిస్ చేసుకోవద్దండి. Really really nice.
So ఒక ప్యాకెట్ లో 4 వస్తే 4 తీసుకోవాలండి, 6 వస్తే 6 తీసుకోవాలి.
110 into
కొన్ని కొన్ని కాంబినేషన్స్ వాడి కలర్స్ హైలైట్ మ్యాచింగ్స్ బాగుంది కాబట్టి 6 కూడా డిజైన్ చేశాడు.
అవును సార్, అవును.
సో చక్కగా మీకు ఎన్ని కావాలంటే అన్ని సెట్లు తీసుకోవచ్చు. సో ప్యాకెట్ లో ఎన్ని ఉంటే మాత్రం అన్ని తీసుకోవాలి. 4 ఉంటే 4, 6 ఉంటే 6.
ఎస్ సార్.
జస్ట్ ఈ రోజు ఆఫర్ ప్రైస్ జస్ట్ 110 రూపాయలు మాత్రమే.
అది బండిల్ ఎన్ని ఉంటే 110 రూపాయలు.
డిజైన్స్ చూసారా, సూపర్ డిజైన్స్ అయితే వచ్చేసినాయి.
ఎస్ సార్, బాగుంది. White, red, blue and green, yellow colours కూడా చాలా బాగున్నాయి.
అస్సలు మిస్ చేసుకోవద్దు, చాలా చాలా special collection. జస్ట్ 110 రూపీస్ మాత్రమే ఈ రోజు offer price. so దీంట్లో చెప్పా కదా దగ్గర దగ్గర 25 to 30 designs అయితే అవైలబుల్ గా ఉన్నాయి.
Yes sir.
సో ఇది navy blue special, L size వాళ్ళకి XL వాళ్ళకి పర్ఫెక్ట్ గా సెట్ అయ్యిందండి.
Yes sir. ఇలా మధ్య మధ్యలో కలర్స్ స్పెషల్స్ కూడా వస్తాయి అనమాట. ఒకసారి బ్లూ స్పెషల్ వస్తుంది.
సో ఇది బ్యాక్గ్రౌండ్ బ్లూ వస్తుంది కానీ డిజైన్స్ మాత్రం ఇది మాత్రం సూపర్ గా ఉంటుంది.
Yes sir.
నాలుగు నాలుగు డిజైన్స్ వస్తాయి అన్నమాట.
జస్ట్ సింపుల్ వైట్ లెగ్గిన్ అంతే అండి. కిరాక్, అస్సలు మిస్ చేసుకోవద్దండి. అన్ని కూడా బ్లూ స్పెషల్స్ అనమాట.
సో అంతేకాదు, మన దగ్గర ఈ ఒకటే కాదండి, మీరు బిజినెస్ చేసే వాళ్ళైతే మీకు కావాల్సిన అమ్మడానికి కావాల్సిన మీరు శారీస్ అమ్ముతారా, మన దగ్గర అవైలబుల్ ఉంటాయి. లంగాలు, జాకెట్లు, ఫాల్స్, లైనింగ్స్ మన దగ్గర అవైలబుల్ ఉంటాయి.
Matching centre,
పట్టు saris, fancy saris, catalogue saris ఉంటాయి. అలాగే 2 piece sets, 3 piece sets, palazzos, jeggings, jeans, ప్రతి ఒక్క item అనమాట.
party wear dresses,
Party wear items చూడండి. Next design. So ladies సంబంధించిన ప్రతి ఐటమ్ కూడా మన దగ్గర దొరుకుతుంది.
every collection.
So తప్పకుండా ఒకసారి స్టోర్ అయితే విజిట్ చేయండి. సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ అండి, గుంటూరు సిటీ మార్కెట్ లో ఉంటుంది. Next design.
Okay sir.
So ఇవన్నీ కూడా ఈ రోజు ఆఫర్ ప్రైస్ జస్ట్ 110 రూపీస్ మాత్రమే. దీంట్లో నెక్స్ట్ మరొక డిజైన్ రెడీ ఉంది, చూసేద్దాం. సో ఈ రోజు మీకు అంబ్రెల్లాలో కూడా ఇస్తా, 110 రూపీస్ లోనే ఈ రోజు స్పెషల్ అంబ్రెల్లాలో కూడా ఇస్తా.
4 super colours. సైడ్ కట్సే కాకుండా అంబ్రిలాలో మనకు వచ్చేసరికి సేమ్ ప్రైస్ కి.
సో చూడండి డిజైన్స్ అన్ని చూడండి, అన్ని latest designs, latest patterns.
Yes sir.
Next design ఇదిగోండి, next design.
Green, blue, one more beautiful design అండి, చాలా బాగుంది.
సో చాలా డిజైన్స్ ఉన్నాయి, జస్ట్ శాంపుల్స్ మన దగ్గర చూపిస్తున్నా ఇట్లా ఉంటాయి అని చూడండి. Next design
Green peach colour with మనకు వచ్చేసరికి మంచి గ్రే షేడ్ అండి. కలర్స్ అయితే చాలా బాగున్నాయి, డిజైన్స్ కూడా చాలా చాలా బాగున్నాయండి. 110 రూపాయలు అయితే పడుతుంది top price. And దాంతో సెట్.
set wise తీసుకోవాలండి, ఇది అమ్ముకునే వాళ్ళకి మంచిగా ఉపయోగపడుతుంది మన వీడియో. సో రీసెల్లర్స్ ఉంటే మాత్రం తప్పకుండా ఒకసారి స్టోర్ విజిట్ చేయండి. So next design, next design. So ఇవన్నీ కూడా same price, just 110 rupees మాత్రమే.
మరొక yes sir, బ్యూటిఫుల్ డిజైన్ అంతా కూడా ఫ్లోరల్ అండ్ కలర్స్ ఏమో rangoli colours, pink,
సో florals, digital prints, flower matchings అన్నీ కూడా మస్తు ఉంటాయి అన్నమాట.
చీకు షేడ్, ఎల్లో, బ్లూ. బాగుంది డిజైన్ అయితే మాత్రం.
మొత్తం ఫుల్ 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 వెరైటీ అండి.
Yes sir.
చాలా స్పెషల్ డిజైన్స్ అయితే రీస్టాక్ అయిపోయినాయి మన దగ్గరికి. చాలా కొత్త వెరైటీస్, కొత్త డిజైన్స్ వచ్చినాయి చూడండి. నెక్స్ట్ అట్లాగే లైనింగ్స్, ఫాల్స్ కూడా బాగా ప్రైసెస్ అనేది డౌన్ అయిపోయినాయి. ఈ వీడియో ఎండింగ్ లో కూడా దానికి సంబంధించిన మీకు లింక్ షేర్ చేస్తాను. కంటిన్యూ ఈ వీడియో అయిపోగానే మీకు లైనింగ్స్, జాకెట్లు, ఫాల్స్ చాలా అంటే చాలా ప్రైస్ తగ్గినాయి. ఆ వీడియో కూడా కంటిన్యూగా ఈ వీడియోతో పాటు వచ్చేస్తుంది. చక్కగా చూడండి. మ్యాచింగ్ సెంటర్ ఎవరికైనా కావాలి అనుకుంటే మంచి వెరైటీస్ వస్తుంది చూడండి.
Wow, colours special ఉన్నాయి. ఎస్ సార్, చాలా బాగున్నాయండి.
నెక్స్ట్ డిజైన్.
కనకాంబరం షేడు, పింక్ కలరు, అలానే మనకి yellow, navy blue and మనకి వచ్చరికి army shade, grey colour. Set అయితే భలే ఉందండి. అండ్ 110 ఇంటూ 6 పీసెస్ అనమాట.
ఎస్, కొన్ని 4 వస్తాయి, కొన్ని 6 వస్తాయి, అన్ని అద్భుతంగా ఉంటాయి.
110 రూపాయలు ఇంటూ. ఎస్ సార్,
4 వచ్చినా 6 వచ్చినా అస్సలు మిస్ చేసుకోవద్దు. చూడండి నెక్స్ట్ డిజైన్.
మంచి ఫ్లోరల్. ఇది కూడా water chart and Lux green.
So ఈ రోజు ఆఫర్ ప్రైస్ జస్ట్ 110 రూపీస్ మాత్రమే.
Yes sir.
So చూసారు కదా, ఇవన్నీ కూడా జస్ట్ శాంపుల్సే. వీటిలో ఇంకా దగ్గర దగ్గరగా 30-35 డిజైన్లు కూడా ఇంకా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. సో తప్పకుండా ఈ కలెక్షన్ కావాలనుకుంటే మాత్రం మీరు బిజినెస్ చేసే వాళ్ళైతే తప్పకుండా మీరు 2-3 సెట్లు 4 తీసుకోవచ్చు. స్టోర్ విజిట్ చేయండి, అవకాశం ఉన్న వరకు మీకు ఎన్ని సెట్లు నచ్చితే అన్ని సెట్లు తీసుకోండి, ఓకేనా? ఇంతే తీసుకోవాలి అంతే తీసుకోవాలి రూల్స్ అంటూ ఏమీ ఉండవు.
Okay sir.
చక్కగా ఎన్ని సెట్లు నచ్చితే అన్ని సెట్లు బుక్ చేసుకోండి, ఎన్ని సెట్లు నచ్చితే అన్ని సెట్లు షాప్ విజిట్ చేసి కూడా తీసుకోవచ్చు. జస్ట్ 110 రూపాయలు అద్భుతమైన కలెక్షన్ చూసారు కదా, జస్ట్ 110 రూపీస్ తోనే.
Okay sir.
ఇప్పుడు అంబ్రెల్లా కలెక్షన్ రెడీ ఉంది, చూసేద్దాం.
Okay sir.
నెక్స్ట్ 110లోనే అంబ్రెల్లా.
Yes sir, same ప్రైస్లో ఇప్పుడు మనము కట్స్ చూసాము, అలానే సేమ్ ప్రైస్ 110 రూపాయల్లోనే అంబ్రిల్లా ప్యాటర్న్స్ కూడా మీకైతే షేర్ చేస్తున్నాం అనమాట.
so side
చాలా బాగుంది. అండ్ మనకి అంబ్రిల్లా అండ్ మనకి క్రీమ్ కలర్ మీద మంచి డిజైనరీ చార్ట్ అనమాట. ఫ్లోరల్ బ్లూ అని, గ్రీన్ అని అండ్ పింక్ అని, అలానే మనకి గ్రే కలరు. సెట్కి నాలుగు అయితే వస్తాయి. ఇవి కూడా perfect XL size, 3/4 hands. Back side మనకి ఇలా వచ్చేసరికి రోప్స్ అయితే వచ్చినాయి అనమాట.
దీంట్లో కూడా దగ్గర దగ్గరగా మన దగ్గర ఒక 15 డిజైన్స్ అయితే రెడీగా ఉంది.
Okay sir.
15 design just 110 rupees లోనే సూపర్ గా ఉంటుంది ఐటమ్. జస్ట్ శాంపిల్స్ ఒక రెండు డిజైన్స్ మీకు షేర్ చేస్తున్నాను.
Okay sir.
So first design చూస్తారు కదా, సెకండ్ డిజైన్.
ఓకే, చాలా బాగుంది.
సో ఇవన్నీ కూడా ఎల్ సైజ్ లో అవైలబుల్ ఉంటాయండి.
చాక్లెట్ పింక్ హాఫ్ లీఫీ లాగా వచ్చింది. బాగుంది డిజైన్ అయితే మాత్రం ఇందులో.
ఎల్ ఎక్సెల్ వాళ్ళకి పర్ఫెక్ట్ గా సెట్ అవుతుంది.
Yes sir, grey colour.
So super combinations, super varieties. ఈ రోజు ఆఫర్ ప్రైస్ జస్ట్ 110 రూపాయలు మాత్రమే. మీరు తప్పకుండా ఇలాంటి మోడల్స్, ఇలాంటి వెరైటీస్ కొనాలి అనుకుంటే, ఈ ప్రైస్ లో మీకు కావాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఒక ఆప్షన్ ఉంటుంది, సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్. తప్పకుండా Visit చేయండి.
Guntur.
ఇంకే కాకుండా చాలా చాలా వెరైటీస్. సో ఈ రోజు ఇవే కాకుండా ఇంకా ఎక్సెల్ లో, డబల్ ఎక్సెల్ లో, 2 పీస్ సెట్స్, 3 పీస్ సెట్స్ లో మంచి బ్రాండెడ్ ఐటమ్ అన్ని కూడా ఈ రోజు స్పెషల్ గా మీకు ఈ రోజు అయితే వీడియో షేర్ చేస్తున్నాను. తప్పకుండా అవకాశం ఉన్నంత వరకు స్టోరే విజిట్ చేయండి. రాలేను, కుదరలేమంటే మాత్రమే చక్కగా ఆన్లైన్ లో ఆర్డర్ పెట్టుకోండి, ఓకేనా? సో నెక్స్ట్ ఇంకా ఏం కలెక్షన్ రెడీ ఉందో, ఏం ఆఫర్ వెరైటీ రెడీ ఉందో చూద్దాం.
Okay sir. Sir
next పట్టు కలెక్షన్.
wow,
fabric వచ్చేసి పట్టు మెటీరియల్ అండి. సో యాక్చువల్గా ప్లెయిన్ పట్టు మెటీరియల్ కావాలి అంటేనే మీకు 250 రూపీస్ ఉంటుంది.
అవును సార్, ఇలాంటి మెటీరియల్ అయితే.
దీంట్లో మీకు పట్టుకి మళ్ళీ స్టోన్ వర్క్ ఇస్తున్నాను.
వీటిల్లో కలర్స్, యోక్ పార్ట్ అంతా కూడా మనకి వచ్చరికి స్టోన్ అనేది కవర్ అయిపోయింది. చాలా బాగుంది అనమాట. లిటిల్ పార్టీ వేర్ లుక్ అండి.
ఈ రోజు ఆఫర్ ప్రైస్ 115.
సింపుల్ ప్రైస్ తో 115.
ఈ రోజు ఆఫర్ ప్రైస్ జస్ట్ 115 రూపీస్ మాత్రమే. ఫోర్ మ్యాచింగ్ కూడా సూపర్ గా ఉంటుంది. పట్టు ఫ్యాబ్రిక్ మీద ఉంటుంది. అస్సలు మిస్ చేసుకోవద్దు. ఈ రోజు special collection
Silver colour, sea green, ice blue and మనకి వచ్చరికి మంచి లైట్ గ్రీన్ షేడ్ అనమాట. అండ్ కలర్ చార్ట్ కూడా చాలా బాగుంది. 115 రూపాయలకి అండ్ ఫుల్ డిమాండెడ్ లో ఉండే ఇలాంటి టాప్స్ అయితే మాత్రం చాలా చాలా మీకు వర్తబుల్ అనమాట. మంచి లాభాలు.
చాలా బాగుంటుంది. ఇది పట్టు మీద ఉంటుంది, సూపర్ గా ఉంటుంది.
Yes
అసలు ఏం ఆలోచించొద్దు, 2-3 సెట్లు బుక్ చేసుకోండి, ఆ ప్రైస్ కూడా రాదు. సో చాలా మంది ఇప్పుడు కాలేజెస్, ఇక స్కూల్స్ ఓపెన్ అవుతాయి కాబట్టి చాలా మంది చిన్న సైజ్ అంటే M size, L size. M size అంటే నియర్ గా ఒక 12 years, 13 years, L అంటే ఒక 13-14 ఇయర్స్.
sir.
సో ఆ టైప్ ఆఫ్ కస్టమర్స్ ఇప్పుడు చాలా మంది అడుగుతున్నారు. సో పర్టికులర్ గా మాకు ఎస్ కావాలి, ఎమ్ కావాలి, ఎల్ కావాలి అని. సో మీకోసం
సో కరెక్ట్ టైంలో కరెక్ట్ కలెక్షన్ అనమాట. అండ్ ఎందుకంటే ఇప్పుడు బాగా నీడ్ ఉంది ఈ టైము, అందుకని ఇలాంటి టైంలో కస్టమర్లకి ఇలాంటి కలెక్షన్ అయితే మనం తీసుకొచ్చేసాము. ఎస్ సార్, ఫ్రంట్ అంతా కూడా మనకి ఫుల్ థ్రెడ్ వర్క్ అయితే వచ్చింది. అలానే sequence and thread sequence also అనమాట.
ఇది వచ్చేసరికి స్పెషల్ నైరా కట్ వస్తుంది.
With different.
నైరా కట్కి మళ్ళీ స్పెషల్ వర్క్ కూడా వస్తుంది.
Yes sir.
చూడండి, నైరా కట్కి మళ్ళీ స్పెషల్ వర్క్ కూడా ఉంటుంది. సూపర్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. so చూడండి, మొత్తం కూడా love hearts and hearting symbols special గా మొత్తం హెవీ వర్క్ వస్తుంది.
Back side ropes.
సో ఈ ఐటమ్ వచ్చేసరికి ఈ రోజు నేను మీకు ఒక స్పెషల్ ఆఫర్ ప్రైస్ ఇస్తాను, అలాగే స్పెషల్ సైజెస్ కూడా ఇస్తాను.
Yes sir.
So ఒకసారి మనం కలర్స్ చూద్దాం.
థిక్ నావీ బ్లూ, అలానే గ్రీన్ కలర్, అలానే మనకి వచ్చరికి purple colour and red colour combination అండి. 4 కలర్స్ అయితే వచ్చినాయి అనమాట. నైరా.
సో చూసారు కదా కలర్స్. సో ఇప్పుడు చెప్తా చూడండి, ఇది వచ్చేసరికి స్పెషల్గా కాటన్ మీద వస్తుంది, Naira cut work వస్తుంది, ప్రింట్ వర్క్ వస్తుంది.
Yes sir.
సేమ్ ఇదే డిజైన్, ఇదే నాలుగు రంగులతో మీకు ఇప్పుడు ఎస్ సైజ్ అవైలబుల్ ఉంది, M size available ఉంది, L size available ఉంది, ఎక్సెల్ సైజ్ కూడా అవైలబుల్ ఉంది.
Yes sir. Okay sir.
సో చూసారు కదా, ఇప్పుడు మీరు చూసే డిజైన్ రంగుల్లో ఎస్ ఉంది, ఎం ఉంది, ఎల్ ఉంది, ఎక్సెల్, ఇవన్నీ కలిపి ఒక సెట్లో రావు. ఎస్ అంటే ఈ నాలుగు కూడా ఎస్ఏ వస్తాయి, ఎం అంటే ఈ నాలుగు కూడా ఎంఏ వస్తాయి.
Yes sir.
అట్లాగా మళ్ళీ జాగ్రత్తగా గమనించండి, అన్ని మిక్స్ అయ్యి వస్తాయని అనుకోవద్దు, ఓకేనా? సో జాగ్రత్తగా గమనించి ఫస్ట్ డిజైన్.
Yes sir.
సో ఇప్పుడు
స్మాల్ సైజ్ నుంచి ఎల్ సైజ్ వరకు మనకి సేమ్ కలర్స్ బండిల్ వైజ్ వస్తాయి అనమాట. ఇప్పుడు మనం చూసింది ఏంటంటే ఇక్కడ ఒకసారి గమనించండి, ఎల్ మీద టిక్ మార్క్ ఉంది కాబట్టి ఇది ఎల్ సైజ్ బండిల్ అనమాట.
ఎల్ సైజ్ నాలుగు ఎల్ ఉంటాయి.
4 ఎల్ ఉంటాయి,
సో మీకు ఎస్ లో కావాలన్నా ఆర్డర్ పెట్టుకోవచ్చు. సేమ్ సెట్ ఎస్ లో కూడా వస్తుంది, ఎమ్ లో కూడా వస్తుంది, ఎక్స్ఎల్ లో కూడా వస్తుంది.
ఎక్సెల్ సైజులో కూడా ఉంటుంది.
ఏ సైజులో కావాలంటే ఆ సెట్ లో అవైలబుల్ ఉంది. నాలుగు సైజెస్ లో అవైలబుల్ ఉంది. ఇప్పుడు ఈ డిజైన్ కూడా అంతే. చూడండి స్పెషల్గా ఎట్లా ఉంది.
ఇప్పుడు మనం చూసే ఈ కాటన్ మీద ఈ నైరా ప్యాటర్న్, ఈ డిజైన్ కూడా మనకి small size, medium size, large size, XL sizes అవైలబిలిటీలో ఉంది. క్రీమ్ మీద డబల్ హార్ట్స్ అండి, గ్రీన్ అండ్ పర్పుల్ తో క్యూట్ గా ఉంది.
నైరా కట్టు ప్లేన్ కాదండి, వర్క్ గమనించండి, ఇది వర్క్ సూపర్ గా ఉంటుంది.
ఎస్ సార్. నైరా మీద కూడా మనకి థ్రెడ్ వర్కే కాదు, సీక్వెన్స్ ఆల్సో ఉందన్నమాట. వర్క్ మీద మనకి సీక్వెన్స్ కూడా ఉన్నాయి. విత్ మనకి వచ్చరికి నెక్ కూడా full work. Oh blue pink shade, yellow and మనకి చీకు కలరు, అలానే మనకి లావెండర్ విత్ మనకి రామా గ్రీన్.
సో ఇప్పుడు చూడండి, ఈ నాలుగు రంగులు చూపించా కదా, ఇవి Same yes లో సైజ్ లో కావాలని అవైలబుల్ ఉంది, ఎల్ లో అవైలబుల్ ఉంది, ఎక్స్ఎల్ లో అవైలబుల్ ఉంది, ఎమ్ లో కూడా available.
బాగుంది క్యూట్గా. Yes sir. మీడియం సైజులో కూడా.
S, M, L ఏ సైజ్ కావాలని అవైలబుల్ ఉంది.
Yes sir.
XXL లేదండి, S, M, L, XL ఈ నాలుగు సైజెస్ లో అవైలబుల్ ఉంది.
డబుల్ XL లేదు, L XL size.
సో ఏ సైజ్ కావాలన్నా కూడా చక్కగా ఆర్డర్ పెట్టుకోండి. సో దీంట్లో మూడో డిజైన్ చూపిస్తా చూడండి.
Okay sir.
మూడో డిజైన్ కూడా భలే ఉంటుంది. బటర్ఫ్లై వచ్చింది, లవ్ హార్ట్స్ వచ్చింది కదా,
Hearts sir, ఇది చెప్ప art in symbol and ఇంకోటి బటర్ఫ్లైస్.
హార్టిన్స్.
నైస్. ఫ్రంట్ అంతా కూడా థ్రెడ్ వరకు, సీక్వెన్స్ వరకు అండ్ బటర్ఫ్లై ఫ్యాబ్రిక్ అయితే మాత్రం చాలా బాగుంది.
నెక్స్ట్ సైడ్ వరకు.
విత్ మనకి వచ్చరికి నైరా మీద కూడా ఫుల్ థ్రెడ్ వరకు సీక్వెన్స్ అనమాట.
సో మీరు బిజినెస్ చేసే వాళ్ళకి the best ఆప్షన్ ఉంటుందండి మన దగ్గర మాత్రం. చూసారు కదా డిజైన్స్, ప్రైసెస్, మోడల్స్ అన్ని చూసారు కదా. సో ఖచ్చితంగా మీరు ఎక్కడున్నా, ఎంత దూరంలో ఉన్నా తప్పకుండా ఇక్కడ వరకు రావచ్చు. ఎందుకు రావచ్చు అంటే మీకు ఇక్కడ అందరికన్నా ముందుగా కొత్త డిజైన్స్ దొరుకుతాయి.
Yes sir.
So best prices దొరుకుతాయి, బెస్ట్ డిజైన్స్ దొరుకుతాయి.
Yes sir.
So ఖచ్చితంగా మీకోసం స్పెషల్ స్పెషల్ వెరైటీస్ అన్ని ఆఫర్ ధరలకే ఉంటాయి అనమాట. తప్పకుండా స్టోర్ విజిట్ చేయండి. సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్, ఇది సూరత్ వాళ్ళ షాప్ అండి, గుంటూరు సిటీ మార్కెట్ లో ఉంటుంది. చూడండి ఫ్రంట్ పార్ట్ వరకు, నైరా వరకు, డిజైన్ కూడా అంతా Latest ఉంటుంది.
Yes sir.
సో దీంట్లో కూడా నాలుగు రంగుల కాంబినేషన్ అయితే అవైలబుల్ ఉంది.
So ఇప్పుడు ఈ బటర్ఫ్లై డిజైన్లో మనకి గ్రే కలర్ ఉంది, లావెండర్ కలర్ ఉంది, అలానే మనకి పింక్ కలర్ అండ్ మనకి పిస్తా green.
సో ఇది కూడా సేమ్ అండి. ఈ నాలుగు రంగులు మీకు ఎస్ లో అవైలబుల్ ఉంది, ఎం సైజ్ అవైలబుల్ ఉంది, L size available ఉంది, ఎక్స్ఎల్ సైజ్ కూడా అవైలబుల్ ఉంది.
L size, XL size.
ఏ సైజ్ లో కావాలంటే సార్ మీరు ఏంటంటే జస్ట్ స్క్రీన్ షాట్ తీసి ఏ సైజ్ కావాలో కింద మెన్షన్ చేయండి.
Okay sir.
ఏ సైజు మెన్షన్ చేయకపోతే మళ్ళీ సపోజ్ మీకు ఎల్ వాంటెడ్ ఉందనుకో, మేము ఎక్స్ఎల్ వేసామనుకో ఇబ్బంది పడతారు.
అవును.
సో మీకు ఎక్స్ఎల్ వాంటెడ్ ఉందనుకో, మేము ఎస్ వేస్తే ఇబ్బంది పడతారు. సో డిజైన్ ఏది నచ్చిందో చక్కగా స్క్రీన్ షాట్ తీసి దాని కింద సైజు మెన్షన్ చేయండి, ఏ సైజ్ కావాలి ఓకేనా? ఎస్, ఎమ్, ఎల్, ఎక్స్ఎల్ నాలుగు సైజులు అవైలబుల్.
ఫోర్ సైజెస్ లో.
ఓకేనా? నెక్స్ట్ మరొక స్పెషల్ ఐటమ్ రెడీగా ఉంది, చూద్దాం.
Price?
ఇది 279 అండి.
Yes sir.
ఈ ఐటమ్ వచ్చేసరికి నాలుగు సైజులు ఒకటే ప్రైస్. ఎస్ అయినా, ఎం అయినా, ఎల్ అయినా, ఎక్స్ఎల్ అయినా జస్ట్ ₹279 పడుతుంది.
Okay sir.
Naira cut special super గా ఉంటుంది. నెక్స్ట్ స్టోన్ వర్క్ అవైలబుల్ ఉంది, చూద్దాం. ఐటమ్ చాలా బాగుంది, అది మంచి ఆఫర్ ప్రైస్ లో ఉంది, చూద్దాం. సో నెక్స్ట్ మీకోసం మరొక సూపర్ ఐటమ్ అండి. హెవీ గోల్డ్ ఫాయిల్ అంటారు ఐటమ్ వచ్చేసరికి.
Yes, sir. డిజైన్ అయితే మస్తుంది. అండ్ మనకి డ్రెస్ మీద అంతా కూడా మనకి డిజైన్ తో పాటు ఎక్సెస్ ఇదిగోండి గోల్డ్ ఫాయిల్.
ఫుల్ స్టోన్ వస్తుంది, Super గా ఉంటుంది.
Yes sir.
గోల్డ్ ఫాయిల్, సిరో స్టోన్.
ఇంకా సిరోస్కి stone కూడా.
మొత్తం కూడా స్పెషల్ గా, చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి.
బటన్స్ కూడా.
సో స్పార్కెల్ అంటారు ఇది, foil sparkle item. Super colours Combination అయితే సూపర్ గా ఉంటుంది.
Foil sparkle. Yes sir.
Green.
Green colour, thick navy blue, అలానే మనకి బ్లాక్ షేడ్ అండ్ మనకి రెడ్ కలర్.
చాలా చాలా సూపర్ గా ఉంటుంది. జస్ట్ ఇది ఎల్ సైజ్, ఎక్సెల్ సైజ్ రెండు అవైలబుల్ ఉంది.
Yes sir.
So ఈ ఐటమ్ లో ఎల్ సైజ్ అవైలబుల్ ఉంది, ఎక్సెల్ సైజ్ అవైలబుల్ ఉంది, M size కూడా available.
Yes sir. Medium, large, XL.
M, L, XL available ఉంది. సో ప్రైస్ మాత్రం అన్ని సేమ్ ప్రైస్, ₹329 మాత్రమే. ఈ రోజు స్పెషల్ ఆఫర్ జస్ట్ 329. ఇది ఉత్త ఫాయిల్ కదండి, ఇది హెవీ గోల్డ్ ఫాయిల్ వస్తుంది. సో అందువల్ల మంచి సూపర్ గా ఉంటుంది, చాలా గ్లేజీగా ఉంటుంది.
సార్, ఇందాకట్లాగేనా సార్ ఈ ఫోర్ కలర్స్ మీడియంలో, ఈ ఫోర్ కలర్స్ ఎల్లో, ఈ four colours XL.
అవునండి, M, L, XL.
Okay sir.
M, L, X, అది ఎస్ కూడా ఉంది. ఇది ఎస్ లేదు, only M, L, XL.
ఓకే, అవును సార్, అది
So దీంట్లో రంగుల మ్యాచింగ్ ఆల్రెడీ చూసారు. Just ₹329.
yes sir.
Second design open చేస్తున్నా. దీంట్లో మొత్తం 8 డిజైన్స్ ఉన్నాయి.
8 designs.
8 designs. So అన్ని చూడాలనుకుంటే మాత్రం చక్కగా స్టోర్ విజిట్ చేయండి.
ఖచ్చితంగా మీరైతే స్టోర్కి విజిట్ చేయండి.
ఇదిగోండి, ఇది ఎం సైజ్. సైజ్ చూస్తే అర్థమైపోతుంది, M size. Next design ఇది కూడా చూడండి.
సార్, చాలా బాగుంది కాన్సెప్ట్, డిఫరెంట్గా అనమాట. ఫ్యాబ్రిక్ అయితే మాత్రం ఫుల్ ఫుల్ అండి, చాలా వర్తబుల్ విత్ మనకి different design and mango yellow colour, అలానే మనకి వచ్చరికి navy blue shade and tomato red, ఇది మనకి పింక్.
సో ఇది కూడా అంతే, ఎం అవైలబుల్ ఉంది, ఎల్ అవైలబుల్ ఉంది, ఎక్స్ఎల్ అవైలబుల్ ఉంది.
బాగుంది డిజైన్.
జస్ట్ ₹329 మాత్రం. ఈ రోజు హెవీ గోల్డ్ ఫాయిల్ లో, రేయాన్ లో ఫుల్ సిరో స్టోన్ వర్క్, చాలా బాగుంటుంది ఐటమ్ మాత్రం, అస్సలు మిస్ చేసుకోవద్దు.
స్పార్కిల్ డిజైన్.
రీసేల్ ఈజీగా 500 అంటే హ్యాపీగా అమ్మేయచ్చు.
Yes sir.
చాలా ఈజీగా అమ్మచ్చు, ఇష్టపడకుండా హ్యాపీగా ప్రశాంతంగా అమ్మచ్చు. బిజినెస్ అనేది చాలా ఇష్టంగా హ్యాపీగా చేయాలి, కష్టంగా బాధపడుతూ చేయొద్దండి. సో మీరు అనేక చోట్ల కనుక స్టాక్ కొని మోసపోతూ ఉంటారు, అమ్మలేక ఇబ్బంది పడుతూ ఉంటారు. సో ఒకసారి మన దగ్గర ట్రై చేయండి, స్టాక్ ఖచ్చితంగా ఒకసారి తీసుకెళ్ళండి, సూపర్ గా ఉంటుంది రెస్పాన్స్. కొత్త కస్టమర్లు వస్తారు, తీసుకుని రిపీట్ వస్తారు, ఎందుకంటే మన దగ్గర మంచి ప్రైసెస్ లో దొరుకుతాయి. సో మీకు తక్కువ ధరకి ఇస్తా, మంచి క్వాలిటీ ఇస్తాను, కొత్త కొత్త డిజైన్స్ ఇస్తాను. జస్ట్ 329 rupees మాత్రమే.
With quantity కూడా ఇస్తాము. Yes sir, 329.
so next model చూద్దాం. నెక్స్ట్ వచ్చేసి కలంకారీ టాప్స్.
Yes sir.
నిన్న మీరు వేసుకున్నారు కదా Kalamkari top.
Yes sir. So మనం కూడా నిన్న వేసుకున్న డ్రెస్ సూరత్ బాంబేలోనే తీసుకున్నది. అండ్ చాలా మంది అయితే అడిగారండి, మన గ్రూప్లో కూడా షేర్ చేసాము. And really nice heavy cotton, బుట్ట హ్యాండ్స్ వస్తాయి అన్నమాట.
Puff hands వస్తుంది, ప్యూర్ కాటన్ వస్తుంది. ప్యూర్ కలంకారీ కాటన్, చాలా బాగుంటుంది. సో దీంట్లో ఎక్సెల్ సైజ్ అవైలబుల్ ఉంది, డబుల్ ఎక్సెల్ అవైలబుల్ ఉంది.
Yes sir.
So ఇది కలంకారీలోనే పోచంపల్లి డిజైన్. సో కలంకారీ అంటే అది రెగ్యులర్ డిజైన్, ఇది కొంచెం డిఫరెంట్ గా పోచంపల్లి ఇచ్చాడు. చాలా సూపర్ గా ఉంటుంది ఐటమ్.
రియలీ నైస్. విత్ మనకి రోప్స్, అసలు చాలా బాగుంటుందండి. కిందంతా కూడా ఫ్రాక్ లుక్ అనమాట. వీటిలో కలర్స్ మంచి purple, yes sir.
Navy blue, wine colour, maroon red, next green. Just ₹349 మాత్రమే. సో రెండు సేమ్ ప్రైస్, ఎక్సెల్ అయినా డబల్ ఎక్సెల్ అయినా ఈ రోజు ఆఫర్ ప్రైస్ ₹349. సూపర్ గా ఉంటుంది ఐటమ్, అస్సలు మిస్ చేసుకోవద్దు. చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది.
Yes sir.
మంచి మ్యాచింగ్, జస్ట్ ₹349 మాత్రమే.
Yes sir.
Next మరొక మోడల్ రెడీగా ఉంది, చూద్దాం. స్పెషల్ ఐటమ్ చూపిస్తున్నాను,
2XL. ఇందాక చూసిందేమో ఎక్సెల్, డబుల్ ఎక్సెల్, ఇప్పుడేమో 2XL అచ్చంగా అనమాట.
ఆరిఫా బ్రాండ్ నుంచి.
ఓ నైస్. ఫుల్ అంతా వర్క్ అండి, అంతా కూడా ఫుల్ వర్క్ అనమాట. విత్ నెక్ దగ్గర కూడా డిఫరెంట్ వి షేప్ వచ్చింది, బాగుంది. హ్యాండ్స్ బార్డర్, అలానే మనకి వచ్చరికి బ్యాక్ సైడ్ రోప్స్, అలానే మనకి ఎక్సెస్ అంటే ఈ ఫ్యాబ్రిక్ వేరు, ఈ ఫ్యాబ్రిక్ డిజైన్ వేరు. అండ్ మనకి ఫ్యాబ్రిక్ అనేది ఆపోజిట్ ఇచ్చారు. ఇందులో colours lavender and water blue and onion pink shade, ice cream colours.
just ఈ రోజు offer price 319. ఇది Branded నుంచి ఇస్తున్నా.
319 rupees.
ఆరిఫా బ్రాండెడ్ అంటే మీ అందరికీ తెలుసు.
Yes sir.
So కొత్త వాళ్ళకి తెలియపోవచ్చు, పాత వాళ్ళందరికీ బాగా ఐటమ్, డిమాండ్ ఐటమ్, చాలా బాగుంటుంది. సో మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ ఛానల్లో ఆల్రెడీ దీనికి సంబంధించిన వీడియో రిలీజ్ అయిపోయింది. కంప్లీట్ గా ఆరిఫా బ్రాండెడ్ నుంచి స్పెషల్ వీడియో రిలీజ్ అయింది, తప్పకుండా చూడండి.
Yes sir.
అది కొంచెం పార్టీ వేర్ ఐటమ్ కావాలనుకున్న వాళ్ళకి మాత్రం సూపర్ గా ఉంటుంది వీడియో. ఓకేనా? మంచి ఆఫర్ ప్రైసెస్ లో ఉన్నాయి ఐటమ్ కూడా. సో జస్ట్ దాంట్లో వచ్చేసరికి 289 నుంచి 3 పీస్ సెట్స్ అయితే 500 లో దొరికేస్తాయి ఆరిఫా బ్రాండ్ నుంచి.
Oh super. Arifa branded.
500 లో దొరికేస్తాయి 3 piece sets, heavy work, super collection అయితే ఉంది. సో తప్పకుండా సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ గుంటూరు మీరు యూట్యూబ్ లో కొట్టేస్తే వచ్చేసింది మన ఛానల్. చక్కగా దాంట్లో కూడా వాచ్ చేసేసేయండి, మంచి ఆఫర్ వీడియో ఉంది. ఓకేనా? సో నెక్స్ట్ ఇది వచ్చేసరికి 4 కలర్స్ మ్యాచింగ్ చూస్తారు కదా, 319 రూపాయలు.
Yes sir. అది కూడా 2XL సైజులో అనమాట.
నెక్స్ట్ 2XL లోనే ఇంకో డిజైన్ చూడండి, సూపర్ ఉంటుంది ఐటమ్.
వావ్,
ఇది కూడా డబుల్ ఎక్స్ఎల్ సైజే వస్తుంది, రియల్ మిర్రర్ వర్క్.
ఫుల్ అంతా కూడా మనకి వచ్చరికి రియల్ మిర్రర్స్ విత్ మనకి వచ్చరికి బటన్స్ 4 ఇచ్చారండి. అలానే మనకి all over front and back both sides మనకి స్టోన్ వచ్చింది.
so ఇది ఫ్రంట్ కాదు, బ్యాక్ సైడ్ కూడా stone. కంప్లీట్ గా ఇంచు ఇంచు విప్పి కూడా వేసాడు స్టోన్.
గ్యాప్ లేక విత్ ఇందులో ఏంటంటే గోల్డ్ స్టోన్ వచ్చింది, సిల్వర్ వచ్చింది, హిప్ బెల్ట్ ఆల్సో అనమాట.
ఇదిగోండి చూడండి, హిప్ బెల్ట్ చాలా హెవీ వస్తుంది, చాలా స్పెషల్ ఉంటుంది item. Just double XL size 395.
395. ఇంత హెవీ పార్టీ వేర్, ఎందుకంటే ఫ్రంట్ బ్యాక్ స్టోన్ వచ్చింది, హిప్ బెల్ట్ కూడా. And yellow colour, dark pink అండి. అలానే మనకి వచ్చరికి
Grey colour, just 395. ఇది front and back full stone వస్తుంది, రియల్ మిర్రర్ వర్క్ వస్తుంది, విత్ లైనింగ్ తో వస్తుంది, Belt కూడా రియల్ వస్తుంది, సూపర్ గా ఉంటుంది.
yes sir.
చెప్పే కదా కొత్త కొత్త మోడల్స్ వెరైటీస్ ఉన్నాయని. So
Sir next sir.
next item వచ్చేసరికి ఆరిఫా బ్రాండ్ నుంచి
బ్యూటిఫుల్ పర్పుల్లో అనమాట. ఇదిగోండి, మనకి బ్రాండ్ లో కంప్లీట్ గా ఆరిఫా బ్రాండెడ్ లో.
ఆరిఫా బ్రాండ్ నుంచి సూపర్ ఐటమ్ ఉంటుంది. స్టాక్ దొరకడమే చాలా కష్టం. కానీ ఈ రోజు మీకు సూపర్ సర్ప్రైజింగ్ ఐటమ్ ఇస్తా, సర్ప్రైజింగ్ ప్రైస్ ఇస్తా.
సర్ప్రైజింగ్ ప్రైస్ మెయిన్ ముఖ్యంగా.
చూడండి, ఫ్రంట్ పార్ట్ అంతా కూడా రియల్ బీడ్స్, ముత్యాల వర్క్ వస్తుంది.
ఎస్ సార్, వి షేప్ తో మనకి వచ్చరికి మంచి heavy pearls border.
మొత్తం కూడా స్పెషల్ గా ఉంటుంది. అట్లా కంటిన్యూగా ఈ border, pant
Okay sir, with lining కూడా ఉంది టాప్ కి, bottom.
లైనింగ్ కూడా వస్తుంది, Pant కూడా వస్తుంది. యాక్చువల్ గా ఇది మీరు ఆరిఫా కంపెనీ బ్రాండెడ్ ముంబైకి వెళ్ళినా సరే మీకు దొరికే ప్రైస్ చెప్తున్నా 400+ ఉంది.
Yes sir.
So ఈ రోజు సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి ఈ రోజు నేను మీకు అందిస్తున్న సూపర్ ప్రైస్ జస్ట్ 329 రూపీస్ మాత్రమే.
300.
ఆఫర్ లో ఇచ్చేస్తున్నాను, తీసేసుకోండి.
Yes sir.
So తీసేసుకోండి, తొందరగా అమ్మేసుకోండి మంచి మంచి లాభానికి. సో ఇట్లాంటి ఆఫర్ ప్రైస్ నేను చెప్పింది ఇదే. ఇందాక సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ ఛానల్లో నేను చెప్పింది ఇదే. ఇలాంటి ఆఫర్ ఐటమ్స్ చాలా ఉన్నాయి, దగ్గర దగ్గర 10 designs పైగా ఉన్నాయి.
Yes sir, 10 పైన
చాలా హెవీ ఐటమ్స్, 900 రూపాయలు 1000 రూపాయలు అమ్మిన ఐటమ్ కూడా మీకు 500 550లో వచ్చేస్తాయి, 3 పీస్ సెట్లు.
సగం రేట్లకి. Yes sir.
So super item అనమాట, అస్సలు మిస్ చేసుకోవద్దు. చాలా కలెక్షన్ ఉంది. So Surat Bombay discount store అనే ఛానల్కి వెళ్ళి చూడండి.
Yes sir.
So ఇచ్చోండి, ఈ రోజు ఆఫర్ ప్రైస్ జస్ట్ 329 రూపీస్ మాత్రమే
సో రియల్లీ నైస్ అండి. అండ్ ఆరిఫాలో బయట దొరకని ప్రైస్కి మీకు ఇస్తున్నాం అనమాట. అండ్ అందరూ అమ్మే ప్రైస్ కాదు, విత్ మనకి బాటమ్ కూడా 329 రూపీస్ ఓన్లీ అండి.
విత్ ప్యాంటుతో. సో దీంట్లో ఎలా వస్తుంది?
Yes sir.
దీంట్లో వచ్చేసరికి ఒక ప్యాకెట్లో M, L, XL, double XL. So ఒక ప్యాకెట్లో 4 వస్తాయి అంటే ఇలా 4 తీసుకోవాలన్నమాట.
Combo
4 330 కాదండి, ఒక్కొక్క దాని కాస్ట్ 329 into 4 అట్లాగనమాట.
329 into 4.
మనం ఏం చెప్పినా పీస్ ఖరీదు చెప్తాము, ఎన్ని ఉంటే అన్ని.
Yes sir.
ఓకేనా? జస్ట్ 329 రూపీస్ మాత్రమే ఆఫర్ ప్రైస్, అస్సలు మిస్ చేసుకోవద్దు. సూపర్ కలెక్షన్ అండి, సూపర్ అంటే సూపర్ గా ఉంటుంది.
Yes sir.
విత్ లైనింగ్ తో, హ్యాండ్ వర్క్ తో, టాప్ ప్యాంట్. ఇంకెంత మించి చెప్పడం వద్దు దీని గురించి, ఇంకా ఎక్కువ చెప్తే బాగోదు. so Next item చూద్దాం.
Yes sir. Sure sir.
Next double XL, ఎందుకంటే మనం ఎమ్, ఎల్, ఎక్స్ఎల్ చూపించాము. సో డబుల్ ఎక్స్ఎల్ కూడా కొన్ని డిజైన్స్ అన్ని ఈరోజు చూడండి,
ఈరోజు స్మాల్ కూడా టచ్ చేసాం సార్. ఇప్పుడు వచ్చేసరికి 2XL సైజులో అనమాట. ఇదేదో చాలా బాగుంది, క్రీమ్ మీద పర్పుల్తో ముద్దు ముద్దుగా విత్ వీనెక్ వచ్చింది. అలానే మనకి రియల్ మిర్రర్స్ అనమాట. ఆ మిర్రర్ కూడా మంచి మనకి రెక్టాంగిల్ షేప్లో చాలా బాగున్నాయండి. కొత్తగా ఉంది డిజైన్ అయితే మాత్రం. ఇది yes sir,
సూపర్ గా ఉంటుంది. offer కూడా మంచి ఆఫర్ లో దొరికింది మీకు, జస్ట్ 289.
289 రూపీస్ ఓన్లీ అనమాట, 2XL size.
డబల్ ఎక్స్ఎల్ సైజులో మంచి చూడండి, డిజిటల్ ప్రింట్ లో రియల్ మిర్రర్ వర్క్ తో సూపర్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి Just 289.
Yes sir. Yellow colour, అలానే మనకి బ్లూ షేడ్ అండ్ మనకి రెడ్ కలర్.
Tomato pink
colours కూడా చాలా బాగున్నాయి. టొమాటో రెడ్ కలర్ అనమాట.
double XL size just 289 rupees మాత్రమే, అస్సలు మిస్ చేసుకోవద్దు ఈరోజు స్పెషల్ ఆఫర్. అంతేకాకుండా డబల్ ఎక్స్ఎల్ లో ఇప్పుడు ఇంకొక స్పెషల్ చూపిస్తున్నా.
Yes sir. Oh nice sir, బాగుంది.
హ్యాండ్స్ చూడండి, ఫస్ట్ హ్యాండ్స్
ఎస్ సార్, బుట్టా హ్యాండ్స్ వచ్చినాయి. రియల్లీ నైస్, విత్ లైనింగ్తో అనమాట.
విత్ లైనింగ్ తో వస్తుంది, సూపర్ గా ఉంటుంది అనమాట.
సార్ నిజంగా చాలా బాగుంది సార్, చాలా చాలా.
ఫ్రంట్ అండ్ బ్యాక్ టోటల్ గా టూ సైడ్ కూడా మంచి special heavy work అనమాట.
ఆల్మోస్ట్ కవర్ చేసి చూపించాను చూడండి. డిజిటల్ మీద ఫుల్ మనకి చాకో సీక్వెన్స్ వరకు ఫ్రంట్ బ్యాక్ రెండు వైపులా వచ్చింది. చాలా బాగున్నాయి కలర్స్. పిస్తా గ్రీన్ ఉంది, మంచి మనకి లైట్ ఆరెంజ్ షేడ్ ఉంది, అలానే మనకి వచ్చరికి రెడ్ షేడ్ ఉందన్నమాట. రియల్లీ నైస్ అండి. ఇదిగోండి కలర్స్ అనేది
ప్రైస్ కూడా చెప్తాను, సూపర్ ప్రైస్ ఇస్తాను. విత్ లైనింగ్ తో, బుట్టబొమ్మ హ్యాండ్స్ తో మంచి special, చాలా సూపర్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి.
super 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 special.
So front and back. So just ఈరోజు ఆఫర్ ప్రైస్ 369.
Very special అండి. ఓ సూపర్ సార్, అసలు ఎక్స్పెక్టే చేయలేదు.
ఖచ్చితంగా ఇలాంటి 550, 600 హ్యాపీగా అమ్మొచ్చు మీరు. సో ఇట్లా మంచి ఛాన్స్ ప్రైస్ లో కావాలనుకుంటే మాత్రం తప్పకుండా మన స్టోర్ అయితే విజిట్ చేయండి. జస్ట్ 369 రూపీస్ మాత్రమే, అది కూడా double XL size.
Yes sir.
Double XL size లో 369 రూపీస్ మాత్రమే. సో చాలా మంది ఏమంటున్నారు, ఇట్లా ఈ టాప్స్ అన్న రెగ్యులర్ గా చూపిస్తూనే ఉంటారు, బ్యాగ్ ఐటమ్స్ కావాలి. సో బ్యాగ్ ఐటమ్స్ కావాలి, కొంచెం మంచివి కావాలి అని చాలా మంది అడుగుతూ ఉంటారు. మనం అప్పుడప్పుడు వీడియోస్ రిలీజ్ చేస్తుంటాం, బై మిస్టేక్ వాళ్ళు ఆ వీడియో చూసుండకపోవచ్చు.
Yes sir.
So మన దగ్గర బ్యాగ్ ఐటమ్స్ తక్కువ కాస్ట్ నుంచి అంటే 350, 400 నుంచి బ్యాగ్ ఐటమ్స్ కూడా ఉంటుంది.
చూడండి, అన్నీ కూడా బ్యాగ్ ఐటమ్సే.
సో అట్లాగే మీకు ఈ రోజు మూడు కొత్త ఐటమ్స్ వచ్చినాయి బ్యాగ్ ఐటమ్స్. సో మూడు అంటే మనం ఒక వీడియోలో షేర్ చేయలేం కాబట్టి
3 ఐటమ్స్ ఈరోజు మీకైతే ఇంట్రడక్షన్ చేస్తున్నాము. ఇక్కడ కూడా ఉంది చూడండి కలెక్షన్ స్టాక్.
ఇది జాస్మిన్ అని ఒక కొత్త, ఈ రోజు మీకు వీడియోలో రాశి అని ఒక స్పెషల్ ఐటమ్ ఇస్తాను.
Yes sir.
Next వీడియోలో మీకు ఇవి ఇస్తాను.
సో అన్ని రకాలండి, మీరు వచ్చి చూస్తే.
ఇవి వచ్చేసి ఏంటంటే నైరా వస్తుంది. సో చూడండి, ఇది వచ్చేసరికి ఫ్రంట్ వర్క్, ఇది ఇలా ఫ్రంట్ మొత్తం బార్డర్ వర్క్, దుప్పట్టా స్పెషల్.
పిక్ అనమాట ఫస్ట్ బార్డర్ వరకు.
ఇది నైరా 699 పడుతుంది.
Okay sir.
ఇది ఒక స్పెషల్ ఐటమ్. సో ఇది ఒక బ్యాక్ వచ్చేసరికి 8 పీసెస్ వస్తాయి.
8 పీసులు అయితే వస్తాయి అన్నమాట.
దీంట్లో కూడా ఒక స్పెషల్ ఆఫర్ ఉంది, ఇస్తాను. సో అంతేకాకుండా ఇంకొక మోడల్ ఏమొచ్చిందంటే అది కాన్సెప్టే కొంచెం వెరైటీగా ఉంది. అది వచ్చేసరికి సమీర్ అని, ఇవి ఎల్, XL, double XL ఉంటాయండి, 3XL కూడా ఉంటాయి.
సార్ ఇవి సైజెస్ ఏమేమి సైజెస్ వస్తాయి సార్? L to 3XL సైజెస్లో మనకి వచ్చరికి నైరా విత్ మనకి ఫ్రంట్ వరకు అండ్ బార్డర్ వరకు అండ్ బాటమ్ దుపట్టా స్పెషల్ ఉండి ఒక డిజైన్ అయితే మీకు జస్ట్ చూపించాం, ప్రైస్ చెప్పలేదు కానీ ఒక డిజైన్ చూపించాము. ఇలా ఏమేమి ఉంటాయి అనేది రఫ్గా ఒకసారి అయితే చూడండి, మీకు ఒక ఐడియా పర్పస్ అయితే ఉంటుందన్నమాట. సో నెక్స్ట్ బాగుంది.
స్పెషల్ ఉంది. ఇది చున్నీ కూడా చాలా స్పెషల్ ఉంటుంది.
ఇది కూడా మనకి ఇన్నర్ సెల్ఫ్ వర్క్ వచ్చింది, గమనించండి, చాలా బాగుందన్నమాట. విత్ మనకి ఫ్రంట్ అంతా సీక్వెన్స్.
దీని షిమ్మర్ బుటీస్ కొత్త ఐటమ్ ఇది, షిమ్మర్ బుటీస్ అని బాగుంది. ఇది కూడా రోమన్ డాలర్ బుటీ అంట ఐటమ్ పేరు, జెరీ దుప్పట్టా.
నిజంగా సార్ చాలా మంచి పార్టీ వేర్ లుక్. రోమన్
సో ఇది కూడా నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తా. అంటే జస్ట్ మీకు ఐడియా కోసం చెప్తున్నా. కొంతమంది ఏంటంటే ఇలాంటి ఐటమ్స్ కోసం ఎక్కడెక్కడికో వెళ్ళి ఎక్కువ ఎక్కువ రేట్లు విని కొట్టి మోసపోతూ ఉంటారు. జస్ట్ ఇలాంటి ఐటమ్స్ కూడా ఉన్నాయి, తప్పకుండా రండి. సో ఈ రోజు మీకు
విత్ సేల్ చేసే వాళ్ళు కనుక అంటే ఈ నీడు ఉంటే ఈ వీడియోలో ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవచ్చండి. ఇవన్నీ కూడా ఆల్మోస్ట్ మనకి ఎమ్, ఎల్, ఎక్సెల్ అలా సైజెస్ అయితే 3XLs కూడా ఉంటాయి అన్నమాట.
XXL కూడా ఉన్నాయి, అన్నీ ఒకటే కాస్ట్ 699, 699, 699.
బ్యాక్ వచ్చేసి సార్ అది ఇది రెండు ఒకటే సార్, ఏ సైజ్ అయినా కూడా. ఎస్.
కాకపోతే ఇది కొంచెం ఇప్పుడు మనం వీడియోలో ఓపెన్ చేస్తుంది కొంచెం స్పెషల్ ఉంటుంది.
ఇప్పుడు మనం 2 డిజైనర్ 3 పీస్ సెట్స్ చూసాము, ఇప్పుడు థర్డ్ ఓపెన్ చేసాం.
2 వెరైటీస్ చూసాము.
ఇది వాటికన్లో ఇంకా కొంచెం హెవీ చూస్తున్నాం అన్నమాట.
ఇది వాటికంది, అది కూడా ఇంకా నెక్స్ట్ స్టాక్ వస్తుంది, ఎందుకంటే అది లిటిల్ బిట్టే ఉంది. నెక్స్ట్ 2 డేస్లో ఫుల్ పేజ్ స్టాక్ వస్తుంది.
Yes sir.
అప్పుడు ఎందుకంటే అది వీడియో పెట్టామంటే ఖచ్చితంగా ఇక ఆర్డర్ల మీద ఆర్డర్లు కంటిన్యూగా వస్తూనే ఉంటాయి, కస్టమర్లు విజిట్ చేస్తున్నా కూడా అయిపోతుంది.
Yes sir.
So అట్లా మళ్ళీ కొంతమందికి ఆన్లైన్లో ఉంది, ఆన్లైన్ లేదు అనుకుండా, సో 2 డేస్లో ఇంకా మొత్తం ఫుల్ ప్లెడ్జ్గా స్టాక్ వస్తుంది, అప్పుడు వీడియో షేర్ చేద్దాం.
Okay sir.
So present అయితే ఇది ఫుల్ ప్లెడ్జ్గా ఈ రోజు ఇది వచ్చింది.
ఇది స్పెషల్ ఏంటంటే వాటికన్ స్పెషల్.
వాటికన్ స్పెషల్, అందుకే ఫ్యాబ్రిక్ చూడండి.
సూపర్ ఉంటుంది. ఫ్యాబ్రిక్ మాత్రం చాలా స్పెషల్ గా ఉంటుంది. ఫ్రంట్ పార్ట్ అంతా కూడా ఇలా special design, special work. Top అంతా కూడా స్పెషల్ ఉంటుంది. అలాగే హ్యాండ్స్ కూడా చూడండి, హ్యాండ్స్ వర్క్, బార్డర్ కూడా ఉందనుకుంటున్నా.
ఉంది సార్.
బార్డర్ కూడా ఉంది, బార్డర్ కూడా ఉంది. చాలా స్పెషల్ వస్తుందండి ఐటమ్.
విత్ మనకి లెంత్ అంటే పొడవు కానీ వెడల్పు కానీ పర్ఫెక్ట్ గా ఉంది.
పర్ఫెక్ట్ ఉంటుందండి. ఒక మంచి బ్రాండెడ్ నుంచి. దుపట్టా మాత్రం మామూలుగా ఉండదు.
ఇది మనకి వెస్ట్ పార్ట్ దగ్గర ఎలాస్టెడ్, బాటమ్ దగ్గర వర్క్ ప్రొవైడ్ చేశారు. దుపట్టా కిరాకండి, చాలా పొడవు ఉంది యాక్చువల్లీ, పట్టు బార్డర్ తో.
దుపట్టా చాలా సూపర్ గా ఉంటుంది Item వచ్చేసరికి.
Yes sir.
ఇది మాత్రం దాని మీద ఒక 20 రూపీస్ ఎక్స్ట్రా ఉంటుంది, ఎందుకంటే ఇది కొంచెం ఫ్యాబ్రిక్ అంతా హెవీ ఉంటుంది.
విత్ మనకి హెవీ పార్టీ వేర్ లుక్.
సో దుపట్టా కూడా చాలా స్పెషల్ గా ఉంటుంది. సో ఇది వచ్చేసరికి మీకు 719,
719 రూపాయలు.
719 రూపాయలు. సో ఒక ప్యాకెట్లో 8 వస్తాయండి.
Yes sir.
So అవకాశం ఉంటే 8 తీసుకోండి, లేదు లేదా చిన్న వ్యాపారం ఇప్పుడే స్టార్ట్ చేసాము అనుకుంటే మాత్రం 4 తీసుకోండి, పర్వాలేదు. కానీ 8 ఉంటే బెస్ట్.
4 కూడా సపోర్ట్ బెటర్. కలర్స్ కలుస్తాయి.
ఎందుకంటే చూడండి ఒకసారి కలర్స్ చూపిస్తా చూడండి, కలర్స్ చూపిస్తే మీరు అసలు వదిలిపెట్టుకోరు.
థిక్ నావీ బ్లూ అండి, చాలా బాగుంది. నావీ బ్లూ మీద మనకి వచ్చరికి మంచి కనకాంబరం షేడ్తో డిజైన్ ఇచ్చారనమాట. ఇదిగోండి bottom of the part with మనకు వచ్చేసరికి ఈ డిజైన్కి సంబంధించిన dupatta.
So దీంట్లో L size ఒకసారి ప్రదీప్ ఎల్ ఉందా చూడు, దీంట్లో ఎల్ లేదు, XL double XL.
And one more బొట్టు మెరూను.
So దీంట్లో XL double XL available ఉందండి దీంట్లో.
ఓకే సార్, బాగుంది కలరు.
సో 8 రంగులు మ్యాచింగ్, 8 చూపిస్తున్నా చూడండి.
వెరీ డార్క్ బొట్టు మెరూన్ అండి ఇదంతా కూడా.
8 కూడా వదిలిపెట్టుకునేలాగా ఉండవు. చాలా అంటే చాలా సూపర్ కలర్స్ ఉంటుంది. ఇది 719 పడతాయండి. మొత్తం కూడా చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది.
Very dark mehndi green perfect ఉంది. చాలా గ్రీన్ లవర్స్ ఉంటే మాత్రం మస్తు. ఇది ఆల్మోస్ట్ మనకి బార్డర్స్ కూడా జిగ్జాగ్ వచ్చేసినాయి అనమాట.
జస్ట్ 719.
చాలా బాగుంది. Yes sir.
8 రంగులు చూపిస్తాను మీకు.
వాటికన్ మెటీరియల్లో మనకు వచ్చరికి
ఏంటంటే 8 కూడా నెక్ మారుతాయి. మీరు గమనించినట్లయితే 8 కూడా 8 రకాల నెక్స్ వస్తాయి. 8 రకాల నెక్స్ వస్తాయి. చాలా బాగుంటుంది.
పింక్ కలర్ అనమాట. పింక్ మీద మనకి వచ్చరికి వి షేప్ వచ్చింది. అండ్ నెక్ డిజైన్స్ చేంజ్ అవుతూ, అలానే మనకి దుపట్టా మీద డిజైన్స్ చేంజ్ అవుతూ, అండ్ మనకి ఈ డిజైన్కి తగినట్లుగా డార్క్ మ్యాచింగ్, అండ్ మనకి బార్డర్ మీద కూడా వర్క్ మారిపోతూ ఉంటుంది.
ఫుల్ డార్క్ మ్యాచింగ్.
బ్యూటిఫుల్ డార్క్ లావెండర్ కలర్ అండి. ఆల్మోస్ట్ అందరూ ఇష్టపడే ట్రెడిషనల్ హ్యాండ్స్కి.
ప్రతిదాని హ్యాండ్స్కి వస్తుంది వరకు, బార్డర్ లో కూడా వస్తుంది, గమనించండి. మళ్ళీ ప్యాంటుకి కూడా బార్డర్కి వస్తుంది.
Yes sir.
719 రూపాయలు. ఒక బ్యాగ్ లో 8 వస్తే 8 తీసుకోవాలి. లేదు అనుకుంటే ఇప్పుడే స్టార్ట్ చేసామన్నా ఇలాంటి ఐటమ్ ఇప్పటివరకు అమ్మలేదు, కొంచెం నువ్వు సపోర్ట్ చేస్తే అమ్ముతానంటే మాత్రం ఖచ్చితంగా 4 తీసుకోండి, పర్వాలేదు. సేమ్ ప్రైస్కి ఈరోజు సపోర్ట్ చేస్తున్నా. ఈ రోజు వీడియో వరకు స్పెషల్గా సపోర్ట్ చేస్తున్నా.
Okay sir.
4 తీసుకున్నా కూడా సేమ్ ప్రైస్కి ఇస్తున్నాను.
719 ఇంటూ 4 పీసెస్ అనమాట. అండ్ ఎక్సెల్ సైజ్ ఉంటుంది, 2XL size ఉంటుంది. హెవీ పట్టు వాటికన్ మెటీరియల్ మీద నెక్కి, హ్యాండ్స్ బార్డర్కి, మిడిల్ ఆఫ్ the part వదిలిపెట్టుకుని ఇక్కడ అండ్ మనకి బార్డర్ ప్యాటర్న్, అండ్ మనకి వచ్చరికి ప్యాంట్ బాటమ్కి, అలానే మనకి దుపట్టా సూపర్.
కానీ సూపర్ ఉంటుందండి ఐటమ్ మాత్రం చాలా బాగుంటుంది. చాలా బడ్జెట్ ప్రాబ్లం ఉంటే కొంచెం అడ్జస్ట్మెంట్ చేసుకుని అయినా సరే ఇది బ్యాగ్ తీసుకోండి.
చాలా బాగుంటుంది. ఈజీగా 1000 రూపాయలు అంటే ఆడతా పాడతా తీసుకెళ్తారు. కానీ డిజిటల్ దుప్పట్టా ఉంది. ఆల్రెడీ ఒకటి ఓపెన్ చేశాను.
అవును సార్,
స్కిప్ కొట్టి ముందుకెళ్తే వెనక్కి వెళ్ళి చూడండి, పెద్ద దుప్పట్టా వస్తుంది. అసలు ఫ్లాట్ అయిపోతారు కలర్స్ మ్యాచింగ్ చూపిస్తే. చూడండి, ఇప్పుడు సపోజ్ మీకు ఎనిమిది చూపించారు, దీంట్లో ఏది బాగాలేదని చెప్పండి.
గ్రే. అవును సార్, ఏ కలర్ కా కలరే.
ఎనిమిది కూడా చాలా బాగుంటుంది, సూపర్ గా ఉంటుంది ఎనిమిది కూడా. ఎక్సలెంట్ ఐటమ్.
విత్ ఈ ఫ్యాబ్రిక్ అండి. ఫ్యాబ్రిక్ అండ్ టాపే కాదు, అండ్ మనకి బాటమ్ కూడా వాటికన్ ఫ్యాబ్రిక్ తోనే రెడీ చేశారనమాట. విత్ మనకి దుపట్టా చూడండి, మంచి హై క్వాలిటీ వచ్చింది.
సో ఈ రోజు ఆఫర్ ప్రైస్ 719. 8 తీసుకోండి అవకాశం ఉన్నంత వరకు, లేదంటే 4 తీసుకోండి, మీ చాయిస్ మీకే వదిలేస్తున్నాను. సో చూసారు, ఈ రోజు స్పెషల్ వీడియో స్పెషల్ గా ఉంది కదా. సో ఇదే కాదు, ప్రతిరోజు స్పెషల్ గానే ఉంటాయి మన దగ్గర. సో సండే స్పెషల్ వీడియో కింద మీకైతే రిలీజ్ చేసేసాను. సో తప్పకుండా అవకాశం ఉన్నంత వరకు మన స్టోర్ అయితే విజిట్ చేయండి. లేదు దూరంగా ఉన్న రాలేకపోతామంటే చక్కగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
Yes sir.
ఓకేనా? నెక్స్ట్ మళ్ళీ మీకోసం మరింత ఉత్సాహంగా మరింత కొత్త కొత్త వెరైటీస్ తో మీ ముందుకు వస్తూనే ఉంటాము. చక్కగా ఛానల్ చూడండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఎవరికైనా ఉపయోగపడుతుంటే ఖచ్చితంగా షేర్ చేయండి. ఓకేనా? నెక్స్ట్ మళ్ళీ మీకోసం మరొక సూపర్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు ఉంటాం మరి, bye.
Thank you so much sir.